మన తర్వాత ప్రసంగకర్త వేణు రామడుగు గారు ఉన్నట్టున్నారండి. వారిని పిలుచుకున్న వారిని పరిచయం చేసుకున్నాము. వీరు మంథనిలో జన్మించి ఖతార్లో నివసిస్తున్నారు ప్రస్తుతం. వీరు వృత్తిరీత్యా ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీర్ గా ఉన్నప్పటికీ వ్యాసాలు రాయడం, కవితలు రాయడం అంటే చాలా ఇష్టం. మంథని పీపుల్ పద్య సాధన బృందం నిర్వహించే అవధానాలలో పాల్గొంటూ ఉంటారు. మనం మనం శీర్షిక పేరుతో నమస్తే మంథని యూట్యూబ్ ఛానల్ లో చాలా విషయాలు తెలియజేస్తున్నారు వారు. వారిని అన్మ్యూట్ చేసుకొని మీ ప్రసంగం మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నామండి. సార్ వినపడటం లేదండి.
అందరికీ వందనాలు. వినస్తుందా అండి?
వినిపిస్తుందండి. నమస్కారం.
ప్రపంచ తెలుగు సమితి అంతర్జాల వేదికపై ఆసీనులై ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. విశ్వాంతరాలలో ఎక్కడ ఉన్న డేటాకై చూడకుండా సాహిత్య విలువలకు పెద్దపీట వేసి తమ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయిస్తున్నటువంటి, వీక్షిస్తున్నటువంటి మరియు ప్రోత్సహిస్తున్నటువంటి సభ్యులందరికీ వందనం, అభివందనం. నేను ఈరోజు చెప్పబోయేటటువంటి వ్యాసం ఏదైతే ఉన్నదో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి గురించి. సిరివెన్నెల అని మనం ముద్దుగా పిలుచుకుంటాం. ఆయన గారి వ్యక్తిగత జీవితం గురించి ముందు తెలుసుకుందాం. ఆయన గురించి, ఆయన యొక్క సాహిత్యం గురించి తెలుసుకునే కన్నా ముందు తెలుగు పాటల పూదోటలో మకుటం లేని మహారాజుగా 3000 తెలుగు పాటలకు వెలుగులు దిద్దిన గీత రచయిత ఆయన. పాటల్లో ప్రాసలు, ఛందస్సు, రూపకాలు, కవిత్వం, భావం, ముఖ్యంగా సందేశం అరటిపండు ఒల్చినంత సులువుగా నేటి తరానికి సైతం అర్థమయ్యే విధంగా సాహిత్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి శైలిలో ఉంటాయి ఆయన యొక్క సాహిత్యం. ఆయన్ను గేయ రచయిత అనటం కంటే కవి అనడమే సబబు అన్న యొక్క భావన. సినిమా పాటకు పేరు తీసుకొచ్చినటువంటి కవి ఆయన. క్లిష్టమైనటువంటి సమాసాలను కమనీయంగా కూర్చడం, గమ్మత్తైన మాటలకు అర్థాల సొగసును అద్దటం, ఆయన కలం నుండి వెలువడిన ప్రతి గీతం ఒక ఆనిముత్యం. ఇప్పటికీ సామాన్యుల ఇళ్లల్లో, ఫోన్లలో మ్రోగుతున్నాయి అనునిత్యం.
మధ్యప్రదేశ్ రాష్ట్రంలో శివోనిలో 1955వ సంవత్సరం మే 20న జన్మించినప్పటికీ తండ్రి గారి ఉద్యోగ బదిలీ రీత్యా 3 నెలల వయసులోనే అనకాపల్లి చేరి 10వ తరగతి వరకు అక్కడ చదివిన తర్వాత తండ్రి గారి ఉద్యోగ బదిలీతో మళ్ళీ కాకినాడకు మకాం మార్చి ఇంటర్ చదివారు. తండ్రి గారు ఆయన యొక్క ప్రోద్బలంతో సంస్కృతం, ఉర్దూ, పర్షియన్ భాషలో 14 భాషలలో ప్రావీణ్యత సంపాదించి తెలిసిన విజ్ఞానాన్నంతా కూడా తండ్రి గారు ఆయనపై కుమ్మరించేవారు అనమాట. 9వ ఏటనే భగవద్గీతలోని మొత్తం శ్లోకాలన్నీ కంఠస్థం చేయించారు ఆయన. ఆయన గారి దినచర్య ఎలా ఉండేదంటే ట్యూషన్లతో ప్రారంభమై లెక్చరర్గా సాయంకాలం వరకు సాగి, సాయంకాలం హోమియోపతి డాక్టర్గా, ఆపై అర్ధరాత్రి వరకు ట్యూషన్లతో గడిచేది ఆయన కాలం. ఆయన గారి బాల్యం దిగువ మధ్య తరగతి జీవనంతో పాటుగా పెద్ద ఉమ్మడి కుటుంబం. వడ్డించిన విస్తరి కాదు సుమా, ఆదాయం కంటే రెండంతల వ్యయం ఉండేది. డాక్టర్ అవుదామని మెడిసిన్లో చేరిన రోజుల్లో కూడా టెలిఫోన్లో క్లర్క్ ఉద్యోగానికి దరఖాస్తుతో ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందనేటటువంటి సమాచారంతో డాక్టర్ చదువుపై ఆసక్తి పోయి ఉద్యోగం వైపే మొగ్గు చూపడంతో ఇక తండ్రి గారికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తానని ఒక మాట హామీ ఇవ్వటం జరిగింది. తర్వాత 7 సంవత్సరాల తర్వాత ఉద్యోగం చేసుకుంటూ మొత్తానికి డిగ్రీ పూర్తయింది. సహజంగా సంఘటనలు తర్వాత వ్యక్తులపై పాటలు రాయని సిరివెన్నెల గారు టెలిఫోన్ విభాగానికి బదిలీ కోసం కొంచెం మస్కా కొట్టాలి, ఇవాళ రేపు జమానాలలో మస్కా లేనిది ఏది ముందరికి నడవదు కాబట్టి బదిలీ కొరకు అధికారి విన్నపం రీత్యా దూరశ్రవణ యంత్రం గురించి ఒక కవిత రాశారు. ఎందుకంటే మరి బదిలీ కావాలి. దూరాన్ని తీగతో కట్టిపడేసిన సమ్మోహన మంత్రం, ప్రకృతి బంధనాలను తెంచేసిన వైజ్ఞానిక తంత్రం, ఆకాశానికి తంత్రులు బిగించి శృతి చేసిన యంత్రం, మానవవానికి లోకాన్నందించిన నేత్రం, విశ్వమంతటా విశృంఖలముగా నర్తించే నరుని గాత్రం, విజ్ఞాన యజ్ఞవాటికలో ఇది మానవీయ స్త్రీ సూక్తం, మానవుని విజయ కీర్తనలో ఇది ఆరోహణ మంత్రం. ఇలా ఇచ్చి తన యొక్క బదిలీని విజయవంతంగా మార్చుకున్నారు తన అనుకున్న ప్రదేశానికి. మొదట్లో గంగావతరణం అనేటటువంటి స్వాగత గీతం శ్రీ కళా తపస్వి గారిని మదిని గెలిపిస్తే, భరణీ కలం పేరుతోటి సాగుతున్నటువంటి అక్షర సేద్యానికి బీడుగా ఉన్నటువంటి సినీ సాహిత్య నేల ఆహ్వానం పలికింది. 1984లో బాలకృష్ణ హీరోగా నటించినటువంటి జననీ జన్మభూమి సినిమాతో రంగప్రవేశం అయినప్పటికీ తదుపరి ఎన్నో పాటలు కళా తపస్వి గారికి పంపించినా కూడా ఈ సిరివెన్నెల గారికి ఈ కాంపిటీషన్ జమానాలో ఎక్కడ చూసినా కూడా ఏ మాత్రం రెస్పాన్స్ రాలేదు. అనుకోకుండా ఒకరోజు విశ్వనాథ్ గారు సిరివెన్నెల చిత్రానికి గాను సందర్భానుసారంగా పాట రాయాలని అన్నారు. సిరివెన్నెల గారినే ఎంపిక చేశారు.
1986లో సిరివెన్నెల చిత్రం ప్రాచుర్యంతో గాని గేయ రచయితగా ఆయన బ్రహ్మాండంగా తన ఇంటి పేరును సైతం సిరివెన్నెలుగా మార్చుకున్న పరిస్థితికి వచ్చేసిందనమాట. ఆయన గారి కళ నుండి జారబడినటువంటి అక్షరాలు పంక్తులుగా ఏర్పడి అద్భుత భావయుక్తమైనటువంటి పాటగా ఆకృతి చెంది బాలు సుశీల గార్ల శ్రావ్యమైనటువంటి కంఠంలోంచి తేనె ధారల వినసొంపైన మనకు ఇంపైన పాట. విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓ ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం. ఓం కనుల కొనలులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం. ఈ పాట నేను బాలసుబ్రహ్మణ్యాన్ని అయితానని చెప్పండి, కానీ ఈ పాట ఇప్పటికీ ప్రతి మనిషిలో, తెలుగు వాడు అంటే ప్రతి వాళ్ళ మనసులో కూడా ఇది మారుమ్రోగుతున్నటువంటి పాట. విధాత తలుపున ప్రభవించినది అంటూ ఈ సురసస్వర సురజరీగమనమౌ సరసస్వర సురజరీగమనమౌ సామ వేద సారమైది అనేటటువంటి పాట ఇప్పటికీ కూడా ప్రతి ఇళ్లలో మారుమ్రోగుతుంటది. ఎక్కడ రోడ్డు మీద వెళ్తుంటే ఎవరింట్లో వినాస్తే మనం చెవుపెట్టి వినాల్సిన పరిస్థితి కూడా ఉన్నదనే విషయం అందరికీ తెలిసిందే. వెండి తెరని నల్ల బల్లగా మార్చి తిరిగి తెలుగు ఓనమాలు దిద్దినటువంటి వేటూరి అంటూ 2002 సంవత్సరంలో వేటూరి పుట్టినరోజు సందర్భంగా హాసం పత్రికలో ఆయన రాసినటువంటి వ్యాసం బహుశా వేటూరిపై వ్యాసాల్లో ఇప్పటివరకు ఎన్ని ప్రచురితమైనా కూడా సిరివెన్నెల గారి ప్రత్యేకమైనటువంటి ఈ వ్యాసం వేటూరిపై ఉన్నటువంటి ఆధాభిమానాలకు ఒక దర్పణం లాంటిది. ఈ వ్యాసంతో వేటూరికి సిరివెన్నెల గారి అక్షరాభిషేకం చేశారనడానికి ఒక మంచి కూర్పు అనమాట. బతకడం అనేటటువంటిది వేరు, జీవించటం వేరు. బతకడంలో ప్రాణం మాత్రమే ఉంటే జీవించటంలో మాత్రం అనుభూతి అనేటటువంటిది ఉంటుంది. అది అనుభవిస్తూనే తెలుస్తుంది, ఫీల్ అవ్వాలి అంతే. స్మార్ట్గా అనే కంటే పని పట్ల శ్రద్ధ, భక్తి మరియు అంకిత భావంతో రోజుకి 19 గంటల పాటు ఏకాంతంగా ఏకదాటిగా 4 దశాబ్దాల పాటు పంటను అందించిన సాహిత్య కృషివరుడు సిరివెన్నెల.
అవార్డులకే వన్నె తెచ్చిన అరుదైన సాహిత్య రారాజు మన సిరివెన్నెల గారు. దాదాపు 800 చిత్రాల్లో 3000 పైగా పాటలు రాసినటువంటి సిరివెన్నెల గారి ఉత్తమ సినీ గేయ రచయితగా 11 నంది అవార్డులు, కళాసాగర్ అవార్డులు, 4 ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకున్నారు. 2019లో సీతారామ శాస్త్రి గారికి పద్మశ్రీ పురస్కారం కూడా లభించింది. కలైంజర్ కరుణానిధి గారు 1988వ సంవత్సరంలో రుద్రవీణలో రాసినటువంటి తరలి రాదతనే వసంతం తన దరకి రాని వనాల కోసం, నమ్మకు నమ్మకు ఈ రేయిని కమ్ముకు వచ్చిన ఈ మాయని, ఈ పాటకు బ్రహ్మాండంగా స్పందనతో పాటు అవార్డులు కూడా కుమ్మరించబడ్డాయి అన్నమాట. అపురూపమైన దమ్మాడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. దీనికి 1996లో భరతముని అవార్డు కూడా వచ్చేసింది. ఇక కళ్ళు చిత్రంలో తెల్లారింది లేగండోయ్ కుక్కురుకు, మంచాలి కది గండోయ్ కుక్కురుకు, 1988లో రసమయి అవార్డు కూడా బ్రహ్మాండంగా ఆయన వశమైంది. ఇకపోతే ప్రముఖ హిందీ మరియు తెలుగు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గారు నిర్మించినటువంటి, దర్శకత్వం వహించినటువంటి గాయం సినిమాలో నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని, మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని అంటూ తను ఈ పాట రాయడమే కాక అందులో నటించడం కూడా జరిగింది. దీనితోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అతన్ని నంది అవార్డుతో కూడా పురస్కరించడం జరిగింది. సో అతనికి వచ్చినటువంటి నంది అవార్డుల గురించి నేను చిన్నగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. సిరివెన్నెల వెలుగుల్లో శృతిలయల సమాహారంతో స్వర్ణ కమలం చేతబూని మనసు గాయం కాకుండా శుభలగ్నానికి శ్రీకారం చుట్టి సింధూరంతో తన ప్రేమ కథలో జీవనం సాగిస్తూ కాల చక్రంలో తన జీవిత గమ్యాన్ని 10 నందులతో 11వ నందితో అలరించారనమాట. మనలోని అలసత్వాన్ని, అజ్ఞానాన్ని, అమానవీయతని వేటాడడానికి వచ్చింది సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి పాట. గాలి బలం తెలియదు సుడిగాలై నిన్ను చుట్టేంత వరకు, గాలి బలం తెలియదు సుడిగాలై నిన్ను చుట్టేంత వరకు, నీటి బలము అంతే ఉప్పనై పోటెత్తేంత వరకు, విత్తు బలం తెలియదు మొక్కగా మొలకెత్తేంత వరకు, సాహిత్యం విలువ తెలియదు సిరివెన్నెల గారి పాటలు విననంత వరకు.
Excuse me sir, 10 నిమిషాలు దాటిందండి. ఎక్స్క్యూజ్ మీ 10 నిమిషాలు దాటిందండి, క్లుప్తంగా 1-2 నిమిషాల్లో ముగించండి.
ఎస్, అయిపోయింది. ఎస్ ఎస్ అలాగేనండి. ఇకపోతే సినిమా వ్యాపారంలో దిగజారుడు సాహిత్యం, అర్థం పర్థం లేని శబ్దాలతో కలిసినటువంటి పాటలే కాకుండా ఇరుకు సందుల్లో కూడా ఇంత ఇరుకు ప్రదేశంలో హీరోల తాలూకు ఇమేజు, దర్శకుల తాలూకు అర్థం లేనితనం, ప్రొడ్యూసర్ తాలూకు వ్యాపార విలువలు, ప్రేక్షకుల తాలూకు అర్థం చేసుకోలేనితనం, వీటన్నింటి మధ్యలో కూడా గొప్ప పాటనివ్వడానికి రాత్రింబల్లో ఆయన టేబుల్ మీద ఆయన ఖర్చు పెట్టిన క్షణాలు, ఆయన ఖర్చు చేసుకున్న జీవితం, ఆయన వదులుకున్న కుటుంబం, ఆయన మాట్లాడలేని మనుషులు, ఆయన పిల్లలతో కూడా ఆయన మాట్లాడలేదు. ఆయన ప్రపంచమంతా పడుకున్న తర్వాత లేస్తాడు. ఆయన అర్ధరాత్రి ఉదయించే సూర్యుడు పదాలు అనే కిరణాలు తీసుకొని, ఆయన తూటాలు తీసుకొని ప్రపంచం మీద వేయడానికి బయలుదేరుతాడు రాత్రిపూట. రండి నాకు సమాధానం చెప్పండి అంటూ ప్రశ్నిస్తాడు. ఇకపోతే మనం ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మన సమయం కూడా ఆగదు కాబట్టి దాన్ని సిరివెన్నెల చిత్రంతో మరొక అర్థవంతమైనటువంటి పాటకు ఆది భిక్షువు వాడిని ఏది కోరేది, బూడిదిచ్చేవాడిని ఏది అడిగేది అనుకుంటూ, తేనెలోలికే పూల బాలలకు మున్నాళ్ళ ఆయునిచ్చిన వాడిని ఏది కోరేది, బండరాళ్లను చిరాయుగా జీవించమని ఆనతిచ్చిన వాడిని ఏమి కోరేది, ఏమి అడిగేది. దీన్ని వివరించగలిగేటటువంటి పాండిత్యం గాని స్థాయి గాని నాకు లేవు గాని ఆయన్ని రచయిత అనే కన్నా గొప్ప వేదాంతి అనాలేమో. భూమికి బరువై కొందరు, సమాజానికి చీడపురుగే కొందరు, పరస్వాధీనమై కొందరు, జీవోత్సవమై కొందరు, దారి పొడుగునా వేలాది మంది ఇలా వేలాడుతూ ఉంటుంటే దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాలరాస్తూ కొందరు, తిన్న దేశానికి వెన్ను పొడుస్తూ కొందరు, వెన్నుపోటు పొడుస్తూ కొందరు, ఇలా ఎందరో నిరుపయోగంగా ఆయువుతో ఉండగా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు నవంబర్ 30, 2021న శివైక్యం పొందారు. సిరివెన్నెల గారి లేని లోటు ఎవ్వరూ పూడ్చలేనిది. సిరివెన్నెల గారి మరణం ఆయన పాటను ప్రేమించిన అభిమానులందరినీ కూడా శోకసంద్రంలో ముంచిందనేది వాస్తవం. ఆయన గారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. ఎన్నో సందేశాలను పాటల రూపంలో అందించాల్సినటువంటి సిరివెన్నెల గారు 66 సంవత్సరాలకే ఆయువు ఇచ్చిన వాడిని ఏమీ అడిగేది. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సిరివెన్నెల గారు తెలుగు నేలను వీడి వెళ్లిపోయిన ఆయన హృదయాలను కలం నుంచి జాలువారిన వేలాది పాటల్లోని పదాలు, ఆ పదాలలో పొందుపరిచినటువంటి ప్రతి అక్షరం తెలుగు ప్రజల హృదయాలను తట్టి లేపుతూనే ఉంటాయి. రాజు జీవించే రాతి పలకల మీద, కవులు జీవించేది ప్రజల నాలుకల మీద అన్నట్లుగా ఆయనటువంటి కవులు ప్రజల హృదయాల్లో జీవిస్తారు. ఇది అక్షర సత్యం. 10 నిమిషాలు మించరాదని కార్యక్రమమైనటువంటి నిర్వాహకులు సూచనల మేరకు నా వ్యాసాన్ని కుదించి 10 నిమిషాలకే మించకుండా మీతో పంచుకునే ప్రయత్నం చేశాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రపంచ సమితి నిర్వాహకులకు శత సహస్ర వందనాలు. ఓపిగ్గా విని ప్రోత్సహిస్తున్న మీకు ధన్యవాదములు. మీ RAMADUGU VENUGOPAL, Doha, Qatar, Manthani.
ధన్యవాదాలండి. చాలా చక్కగా బ్రతకటం వేరు జీవించటం వేరు అని చెప్పిన మహాకవి, నేనైతే ఆయన్ని కవి అనే అంటాను సిరివెన్నెల గారిని. వారు మన మధ్య లేకపోయినప్పటికీ వారి పాటల్లోని మాటలతో మన మధ్య ఉంటారని నమ్మే వాళ్ళలో మొదటి దాన్ని నేను. చాలా చక్కగా చెప్పారు, ధన్యవాదాలు.